This is also most important question. See the answer. Sustainable development is the development that meets the needs of the present without compromising the ability of future future generations meet their own needs. అంటే రాబోయేటటువంటి తరాలకు కూడా రిసోర్సెస్ ని ఉంచి మనం అభివృద్ధి చెందడమే that is sustainable development. ఓకేనా? ఇది ట్వెల్త్ చాప్టర్ వస్తుంది. ట్వెల్త్ చాప్టర్ ఇంపార్టెంట్ క్వశ్చన్ మనకి, very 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 important question. నేను మీకు ఆ లిస్ట్ కూడా ఇస్తాను. ఆ లిస్ట్ మీరు వెళ్ళేటప్పుడు నన్ను అడిగి తీసుకోండి, లేదా పీడిఎఫ్ పెడతాను. ఓకేనా? ముందు ఇక్కడ బీట్ చేయండి, బాగా బాగా ఇక్కడ బీట్ చేయండి. Next, what is the name of the organization that launch Chandrayaan three? Chandrayaan త్రీని ఎవరు లాంచ్ చేశారు? ఇస్రో. Very good, ISRO. ఎక్కడ ల్యాండ్ అయింది చంద్రయాన్ త్రీ? ఎక్కడ? South pole. Very good, south pole, దక్షిణ ధ్రువం. తెలుగులో చూడండి, చంద్రయాన్ త్రీని ఎవరు ప్రయోగించారంటే ఇస్రో వాళ్ళు ప్రయోగించారు. అది చంద్రయాన్ త్రీ చంద్రుడి మీద ఏ ధ్రువంలో దిగింది, ఎక్కడ దిగింది అని అడుగుతారు. South pole. ఓకేనా? దక్షిణ ధ్రువం, తెలుగు మీడియం, దక్షిణ ధ్రువం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా చూడండి, ఇస్రో, సౌత్ పోల్. ఆన్సర్స్ కూడా వస్తుంటాయి, చూడాలి. సురేష్, ఓకే, ఒంటి గంటకు వచ్చేయండి. నన్ను నువ్వు ముందుకు వచ్చేయి ఇట్లా. Write four slogans on prevention of war. Definite గా వస్తుంది ఈ క్వశ్చన్, నో డౌట్. ఈ క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? చూడండి, మనకు స్లోగన్స్ మీద ఒక స్లోగన్ ఖచ్చితంగా వస్తుంది. ప్రివెన్షన్ ఆన్ వార్స్ కానివ్వండి, మెయింటైనింగ్ వరల్డ్ పీస్ కానివ్వండి, importance of right to vote కానివ్వండి, ఈ మూడు కాన్సెప్ట్స్ మీదనే ఎగ్జామ్ వస్తుంది. So first prevention on war, war మీద ఒకటి అంటే స్లోగన్స్ ఎవరైనా చెప్పండి. War is very good. War is destructive, peace is constructive. War is throne, peace is flower. ఓకేనా?
Is enemy, peace is friend.
Very good man, very good. So మనం రాసే విధానం కూడా చాలా తేడాగా ఉండాలి. చూడండి, మీరు మామూలుగా రాసేటప్పుడు సింగిల్ లైన్లో రాస్తుంటారు. అలా కాకుండా డబుల్ లైన్లో రాయండి. ఆ డబుల్ లైన్ కూడా హైఫన్ క్రియేట్ చేసి సెకండ్ లైన్లో ఇది ఎక్కడ ఎండ్ చేశారో దాని తర్వాతగా రావాలి. ఈ విధంగా రాయాలి. స్లోగన్స్ ఎప్పుడు ఈ విధంగానే రాయాలి. సో చూడండి, stop war, start peace. War is destructive, peace is constructive. War is our enemy, peace is our friend. Gift of war is death, gift of peace is life. War is throne.
War is peace is flower.
యుద్ధాన్ని నివారించండి, శాంతిని కాపాడండి. యుద్ధాన్ని నివారించండి, అభివృద్ధి సాధించండి. యుద్ధం ములువ.